ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నారు. అందరు బాగున్నారండి? అందరూ బాగుండాలని మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. యెహోషువ గ్రంథము ఏడో అధ్యాయము మనం చూసుకుందాం. యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు హాయి అనే చిన్న పట్టణం మీదకి దాడి చేయడానికి, జయించడానికి యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ హాయి పట్టణం వారు ఇశ్రాయేలు ప్రజల్ని తరిమి వారిని కొట్టి ముప్పై ఆరు మందిని చంపుతారు. చంపినప్పుడు ఆ యొక్క తరమడాన్ని బట్టి, ఆ హాయి పట్టణాన్ని పట్టణం వారు వారిని జయించడాన్ని బట్టి ఇశ్రాయేలు యొక్క ప్రజలు గుండెలు నీరైపోతాయి. అంత మాత్రమే కాకుండా యెహోషువ తన బట్టలు చింపుకొని తల మీద ధూళి పోసుకొని నేల ముఖం మీద మోపి అయ్యో ప్రభువా అని దేవుడి దగ్గర మొరపెట్టడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే హాయి పట్టణము చిన్న పట్టణం. ఈ చిన్న పట్టణాన్ని వాళ్ళు జయించలేనప్పుడు వాళ్ళు మరి దేవుడి దగ్గరకు వచ్చి వాళ్ళు మొరపెడతా ఉన్నారు, అయ్యో ప్రభువా ఎందుకు ఇలా జరిగింది అని. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా దేవుడు వాళ్ళకి జయం కలగజేసేవాడు. ఎక్కడికి వెళ్ళినా మరి రాజ్యాలను జయించి, పట్టణాలను జయించి వచ్చేవారు. ఈ చిన్న పట్టణాన్ని మరి వారు జయించలేకపోయారు. ఈ జయించలేకపోవడం బట్టి ఆ జనుల గుండెలు నీరైపోయాయి. దేవుడి సన్నిధిలో వారు మొరపెట్టడం జరుగుతూ ఉన్నది. అయితే యెహోషువ మరి పెద్దలను వాళ్ళందరూ దేవుని మందట మందసం ఎదుట వారు దేవుడి దగ్గర మరి దేవుడి దగ్గర వాళ్ళు మొరపెడుతున్నప్పుడు పదవ వచనంలో యెహోవా యెహోషువతో ఇట్లా అనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుతుందువు, ఇశ్రాయేలు పాపము చేసి ఉన్నారు.
ఏం చేశారంటే ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు. మరి పన్నెండవ వచనం చూసినట్లయితే, శాపగ్రస్తులైన వారు మీ మధ్య ఉండకుండా మీరు వారిని నిర్మూలం చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను. మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు, మీరు దానిని మీ మధ్య ఉండకుండా నిర్మూలం చేయ వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలవలేరు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మరి ఓడిపోవడానికి గల కారణం ఏంటిదంటే, వారి మధ్యలో ఒకరు పాపం చేసేవారు. ఆ పాపాన్ని బట్టి వాళ్ళు ఆ హాయి పట్టణాన్ని జయించలేకపోయారు. కాబట్టి దేవుడు ఏమంటా ఉన్నాడంటే, మీ మధ్యలో ఉన్న ఆ శాపగ్రస్తమైనది, మీ మధ్యలో ఉన్న ఆ యొక్క శాపగ్రస్తమైనది నిర్మూలం చేయునంత వరకు నేను మీతో కూడా రాను. పాపం ఉంటే నేను మీతో కూడా రాను, మీరు మీకు జయము కలగదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, మన జీవితాలలో కూడా మరి కొన్నిసార్లు కొన్నిసార్లు కాదు అన్నిసార్లు మనము విజయాన్ని పొందలేకపోతూ ఉంటాం. ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబ జీవితాలలో మరి మనకు విజయం అనేది ఉండదు. మన ఆర్థిక ఇబ్బందులలో విజయం అనేది రాదు. ఎందుకు రాదంటే వ్యాపారంలో ఎక్కడో ఒకడ లోపం ఉన్నది, ఉద్యోగంలో ఎక్కడో ఒకడ ఒక పాపం ఉన్నది, ఉద్యోగం చేసే స్థానంలో ఎక్కడో పాపం చేస్తూ ఉన్నాం, వ్యాపారంలో ఏదో ఒక లోపం ఉన్నది, కుటుంబంలో ఎక్కడో పాపం ఉన్నది. ఈ పాపాన్ని బట్టి మనం ఏం చేస్తూ ఉన్నామంటే మనం విజయాన్ని పొందలేకపోతా ఉన్నాం. ఈ విజయం పొందలేకపోవడం వలన నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసినా, నువ్వు ఎన్ని సంవత్సరాలు వ్యాపారం చేసినా, కుటుంబంలో మరి ఎంత మంచి చేసినా కూడా నువ్వు వర్ధిల్లడం లేదంటే ఉద్యోగంలో మరి కుటుంబంలో ఒక పాపం ఉన్నది, ఉద్యోగంలో పాపం ఉన్నది. ఆ పాపము నిర్మూలం చేయబడితేనే తప్ప నీకు విజయము కలగదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు కష్టపడి చెమట దారపోసి డబ్బు సంపాదించిన ఆ డబ్బు మిగలటం లేదంటే ఏదో శాపగ్రస్తమైనది ఉన్నది. నీ కుటుంబము అభివృద్ధి చెందటం లేదు. నీ కుటుంబంలో ఎప్పుడు చూసినా కన్నీరు, ఎప్పుడు చూసినా శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఉన్నాయంటే నీ కుటుంబంలో ఏదో పాపం ఉన్నది, దాచబడిన పాపం ఒకటి ఉన్నది. ఆ దాచబడిన పాపము ఏం చేయాలంట? నిర్మూలం చేయాలి, తీసివేయాలి. తీసివేసినప్పుడే దేవుడు మనకు జయాన్ని ఇవ్వగలుగుతాడు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రియులారా, మరి ఆ ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే పాపం చేస్తున్నారో చిన్న పట్టణం అయిన ఆ హాయి మీద ఓడిపోయినారు. ఓడిపోయినప్పుడు యెహోవా ఏమంటా ఉన్నాడు అంటే, గోత్రముల వారిగా రేపు మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని నా ఎదుటకు రండి.
ఏ గోత్రం అయితే పట్టబడుతుందో వారు మరి మీ మీ లోపల మీ సమాజం నుంచి వారు నిర్మూలము కావాలి, పాపం చేసిన వాడు మరి చనిపోవాలి అన్నప్పుడు అక్కడ మరి యూదా గోత్రంలో మరి ఆకాను పట్టుబడతారు. ఆ ఆకాను పట్టుబడ్డప్పుడు ఏం చేసినావయ్యా, మరి ఏం దొంగలించినావు అని అడిగినప్పుడు అక్కడ ఆకాను చెప్పడం జరుగుతుంది, దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని అని ఆకాను చెప్తా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, యెరికోను మరి వాళ్ళు స్వాధీనపరచుకున్నప్పుడు యెహోవా దేవుడు యెరికోను శపించాడు. ఆ శపితమైన దానిలో తీసుకోవద్దని చెప్పినప్పుడు ఈ ఆకాను మరి ఆ శపితమైన దాంట్లో కొన్నిటిని ఆశించి తీసుకొని ఆ డేరా మధ్యలో, ఆ గుడారం మధ్యలో దాచిపెట్టుకుంది. ప్రభునందు ప్రియులారా, శపించిన దానిని మనము ఎప్పుడు తీసుకోవద్దు. ఎప్పుడైతే శపించిన దానిని తీసుకున్నాడో అతను కూడా శపించబడ్డాడు. మన జీవితంలో శపించిన దానిని మనం ఉంచుకోవడం వలన, పాపాన్ని మనం ఉంచుకోవడం వలన మనము పాపానికి దాసులమైపోతూ ఉంటాం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చెప్తా ఉన్నది, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. నీవు పాపాన్ని కలిగి ఉంటే పాపము ద్వారా నువ్వు మరణిస్తావు. ఆ పాపమే నిన్ను చంపేస్తుంది. కాబట్టి ఆ పాపాన్ని నువ్వు వదిలిపెట్టాలి. పాపాన్ని నువ్వు వదిలిపెట్టకపోతే పాపమే నిన్ను చంపేస్తుంది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఆ ఆకాను కుటుంబాన్ని మరి తీసుకొని వెళ్ళి అతనికి సంబంధించిన గొడ్లను, వస్తువులన్నింటినీ ఆకోరు లోయలోకి తీసుకొని వెళ్ళి రాళ్లతో కొట్టి అతన్ని చంపేస్తారు. ఆ ఆకోరు లోయకి, ఆకోరు లోయ అంటే అర్థము బాధ లోయ అని అర్థం. ఎప్పుడైతే మరి ఇశ్రాయేలు ప్రజల్లో ఆ శపితమైన దాన్ని దాన్ని వాళ్ళు నిర్మూలం చేశారో దేవుడు హాయి వారికి గొప్ప విజయాన్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. గమనించండి ప్రియులారా, యెహోషువ గ్రంథం ఎనిమిదో అధ్యాయం మనం చూసినట్లయితే, ఇశ్రాయేలును తరుముటకు పోనివాడు ఒకడును హాయిలో లే హాయిలోనే కానీ బేతేలులో కానీ మిగిలి ఉండ ఉండలేదు. కనుక గమిని వే వేయక పట్టణం విడిచి ఇశ్రాయేలు తమతో తరుమబోయి ఉండేది. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా, నువ్వు చేత పట్టుకున్న ఈటను హాయివైపు చాపుమనగా పట్టణము నీ చేతికి అప్పగింతును.
అంతటా యెహోషువ తన చేతినున్న ఈటను ఆ పట్టణం వైపు చాపెను. అతడు తన చెయ్యి చాపగా పొంచి ఉన్న వారు మాటుల నుండి త్వరగా లేచి పరిగెత్తి పట్టణంలో చొచ్చి దాన్ని పట్టుకొని అప్పుడే తగలబెట్టిరి. యెహోషువ హాయి నివాసులందరూ నిర్మూలం చేయు వరకు ఈటను పట్టుకొని చాచిన తన చేతిని తిరిగి ముడుచుకొనలేదు. గొప్ప విజయాన్ని మరి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చారు ప్రియులారా. ఎంత గొప్ప అద్భుతం చూడండి. ఎప్పుడైతే పాపం ఉన్నదో ఇశ్రాయేలు వాళ్ళు గెలవలేరు. ఆ పాపాన్ని బట్టి వాళ్ళు నశించిపోయారు. ఆ పాపాన్ని బట్టి వాళ్ళు క్షీణించిపోయారు. ముప్పై ఆరు మందిని కోల్పోయినారు. ఎప్పుడైతే పాపము మనము దాచిపెడతామో, ఎప్పుడైతే పాపాన్ని మనము ఉంచుకుంటామో ఆ పాపం మనల్ని చంపేస్తూ ఉంటుంది. ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తూ, ఎన్నో సంవత్సరాల నుంచి ఉపవాసం ఉంటూ, ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యం చదువుకుంటూ వెళ్తూ ఉంటావు. కానీ నీ ఆత్మీయ అభివృద్ధి నీ జీవితంలో ఉండనే ఉండదు. కారణం ఏంటి అంటే నువ్వు బాహ్య బాహ్యమైన వాటినే చూస్తూ ఉన్నావు, కానీ నీ అంతరంగంలో దాగి ఉన్న పాపాన్ని నువ్వు దేవుని ఎదుట ఒప్పుకోవటం లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి కన్నీళ్లు గారుస్తూ ఉన్నావు, మోకరిస్తూ ఉన్నావు, ప్రార్థన చేస్తూ ఉన్నావు, కానీ నీ హృదయంలో దాచబడిన పాపాన్ని నువ్వు ఒప్పుకోవటం లేదు. ఆ దాచబడిన పాపమే నీ ఆత్మీయ జీవితానికి అడ్డుగా ఉన్నాయి. కీర్తనల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాల ఎనిమిదవ వచనంలో వాక్యం సెలవిస్తా ఉన్నది, ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపములు కనిపెడతా ఉన్న కనిపిస్తా ఉన్నాయని వాక్యం సెలవిస్తా ఉన్నది. నువ్వు నీ యొక్క ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగటం లేదు అని అంటే నీ హృదయంలో రహస్యమైన పాపము దాచిపెట్టుకొని ఉన్నావు. ఈ రహస్యమైన పాపాన్ని దాచిపెట్టుకోవడం వలన నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతా ఉన్నావు, ఆత్మలో ఎదగలేకపోతా ఉన్నావు, వాక్యంలో ఎదగలేకపోతా ఉన్నావు, ప్రార్థన జీవితంలో ఎదగలేకపోతా ఉన్నావు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు నీ జీవితం అక్కడనే ఉంటా ఉన్నది. నేను పుట్టు క్రైస్తవుని అని విర్రవీగుతా ఉన్నావు, కానీ నీ ఆత్మీయ స్థితి అనేది దిగజారినట్లుగా ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన వ్యక్తిగత జీవితాలలో, మన కుటుంబ జీవితాలలో, మన సంఘ జీవితాలలో అభివృద్ధి విజయం కలగటం లేదంటే పాలెములో పాపమును నిర్మూలించాలి. హృదయం అనే పాలెములో పాపముని మనము నిర్మూలించాలి. ఈ పాపమును మనము నిర్మూలించకపోతే, ఈ పాపమును మనము తీసివేయకపోతే నీకు ఎన్నటికీ విజయం కలగదు.
సాతాను నీ మీద విజయాన్ని కలిగి ఉంటాడు. ఏ పాపాన్ని అయితే నువ్వు తీసుకొని వచ్చావో ఆ పాపం వెంబడి సాతానే నీ వెంబడి వచ్చి నీ దగ్గర నుండి నివాసం చేసి నిన్ను వాడు ఓడిస్తూ ఉంటాడు. నీకు అనారోగ్యం కలగజేస్తూ ఉంటాడు, నీ జీవితంలో బాధలు కలగజేస్తూ ఉంటాడు, ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు, ఆర్థికంగా కుంటుపడతా ఉంటావు, అనేక విధాలుగా జీవితం నాశనం అయిపోతూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో అభివృద్ధి కలగాలన్నా, మన జీవితంలో విజయము కలగాలన్నా నీ హృదయం అనే పాలెంలో ఉన్న పాపాన్ని నువ్వు తొలగించుకోవాలి. నీ పాపము నీకు గుర్తు రాకపోతే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి ఉపవాసం ఉంటే దేవుణ్ణి అడుగు, దేవా నీ ముఖకాంతిలో నా రహస్య పాపంలో నాకు చూపించు, బయలుపరచు, నేను దాన్ని ఒప్పుకుంటాను, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ముందుకు కొనసాగుతా ప్రభువా. నా కుటుంబంలో ఏ పాపం ఉన్నది, నా ఉద్యోగంలో నేను ఎక్కడ పాపం చేశాను, ఎక్కడ నీకు అవిధేయతగా ఉన్నాను, నా వ్యాపారంలో ఎక్కడ నేను అవిధేయతగా ఉన్నాను, ఎక్కడ పాపం ఉన్నది ప్రభువా నాకు ఒకసారి చూపించు అని నువ్వు దేవుడి సన్నిధిలో వచ్చి మోకరించి ప్రార్థన చేసి కనిపెట్టినట్లయితే దేవుడు ఆ పాపాన్ని చూ చూపిస్తాడు. ఎప్పుడైతే ఆ పాపాన్ని చూపించినప్పుడు నువ్వు వదిలిపెడతావో నీకు విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పాపములను క్షమించుటకు, పాపులను రక్షించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నువ్వు ఆ పాపం ద్వారా నరకానికి వెళ్ళడానికి కాదు దేవుడు నిన్ను తీసుకుపోవడానికి వచ్చింది. పాపమును జయించి దేవునితో కూడా నిన్ను కూర్చుండబెట్టడానికి దేవుడు ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి నువ్వు ఎంత ఘోర పాపివైనా సరే, నువ్వు ఎంత ఘోర అపజయంలో పరాజయంలో ఉన్నా సరే, నువ్వు ఓటమిని ఎన్ని సంవత్సరాల నుంచి ఓటమును రుచి చూస్తున్నావో సరే, కానీ దేవుడు ఇప్పుడు నీకు విజయము అనుగ్రహించబోతా ఉన్నాడు. నీ పాలములో ఉన్న పాపాన్ని, నీ కుటుంబంలో ఉన్న పాపాన్ని నువ్వు ఎప్పుడైతే తీసివేస్తావో దేవుడు గొప్ప విజయాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ప్రియులారా, మరి ఆ పాపాన్ని నువ్వు నిర్మూలన చేస్తావా? ఆ పాపాన్ని నీ కుటుంబంలో ఉండకుండా తీసివేస్తావా? ఒక నిర్ణయం తీసుకొని దేవుడి సన్నిధిలో ఆ పాపం ఎక్కడైతుందో ఆ పాపాన్ని తీసేసి నువ్వు ఆశీర్వాదం పొందినట్లు దేవుడు నీకు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.